మీకు నిత్య జీవం కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి అంటున్నారు. కనుక రాయబడిన ఈ మాటలు, ఆజ్ఞలు, కట్టడలు, శాసనాలు, లేఖనములు, ఈ మాటల్లోనే ఈ లేఖనాలన్నిటినీ జాగ్రత్తగా పరిశీలిస్తే, పరిశోధిస్తే నిత్య జీవము ఉండాది. అవన్నీ కూడా యేసుని గురించి సాక్ష్యం ఇస్తాయి. కనుకనే యేసు అంటున్నాడు, సంఘములో జీవ మార్గాలు తెలపబడుతున్నాయి. జీవానికి పోయే ద్వారం ఇరుకును, ఆ దారి సంకుచితమనై ఉన్నది. ఒక ధనవంతుడు యేసు దగ్గరికి వచ్చి, సద్బోధకుడా, నిత్య జీవానికి వారసుడనగుటకు నేనేం చేయాలా అనే విషయాన్ని అడిగాడు. కనుక ఈరోజు మనిషికి తెలియని విషయం ఏమిటంటే, చీకటి కమ్మేసింది, చీకట్లో నడుస్తున్నాడు కనుక తాను ఎక్కడికి పోతున్నాడు అనే విషయం తెలియదు. చుట్టూ అన్యజనులు నడిచినట్లు తాను నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కనుక మనిషి ముందర జీవ మార్గాలు ఉన్నాయి. అనేకులు ప్రవేశింప చూస్తున్నారు కానీ వారి వలన కావడం లేదు. కారణం ఏమిటి అనే విషయం మనం చూసినట్లయితే దేవుని వాక్యం మనకు చెప్తుంది. ఏమని అంటున్నాడంటే, యేసు ఇక్కడ చెప్పేటువంటి మాట, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవం గలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నాడు. మరి అదేవిధంగా మరొక చోట యేసు అంటున్నాడు, పైనుండి వచ్చువాడు అందరికీ పైనున్నవాడు, భూమి నుండి వచ్చువాడు భూ సంబంధి అయి భూ సంబంధమైన సంగతులను గురించి మాట్లాడుతున్నాడు. యేసు తన గురించి, నేను పరలోకం నుండి వచ్చాను, అందరికీ పైగా ఉన్నాను. కనుక యేసు అంటున్నాడు, కన్నవాటిని విన్నవాటిని గురించి యేసు సాక్ష్యమిస్తున్నాడు. అనగా ఏదైతే కన్నులతో చూశాడో, చెవులతో విన్నాడో దాని గురించి సాక్ష్యమిస్తున్నాడు. ఆయన సాక్ష్యాన్ని ఈరోజు అనేక మంది మనుషులు అంగీకరించడం లేదు. ఎవరైతే ఈ సాక్ష్యాన్ని అంగీకరిస్తారో వారు దేవుడు సత్యవంతుడని మాటకు ముద్ర వేసి ఉన్నాడు. ఎందుకంటే దేవుడు తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించాడు గనక ఆయన దేవుని మాటలే పలుకుతాడు. తండ్రి కుమారుని ప్రేమిస్తున్నాడు గనక ఆయన చేతికి సమస్తాన్ని అప్పగించి ఉన్నాడు. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత అనేది వాని మీద నిలిచి ఉండును. కనుక దయచేసి దేవుని వాక్యం అంటుంది, ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచే ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.